అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. తెనాలి రామలింగ కవి కథలు చెప్తున్నాను కదా, హాస్య కథలు, దానిలో పార్ట్ 2 అండి. దొంగల చేత నీళ్లు తోడించుట ఏమిటంటే, రామకృష్ణుడు ఎలా తోడించాడో ఏమిటో ఒకసారి కథలోకి వెళ్దామా మరైతేని. ఒకానొక సమయంలో ఏమైందంటే, రామలింగడు ఇంట్లోకి ఇద్దరు దొంగలు ప్రవేశించారు. ప్రవేశించి అక్కడ ఏం చేశారంటే, వాళ్ళు ఒక పక్కన నక్కి కూర్చున్నారు. ఈ మన రామకృష్ణ కవి ఏం చేశారంటే, ఆయన వీళ్ళిద్దరినీ గమనించాడు. గమనించి చూసి, అమ్మో మన ఇంట్లో ఇద్దరు దొంగలు వచ్చారా అని అనుకున్నాడు. అనుకుని ఇంట్లో భార్య దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, మన రాజ్యంలో ఎంతోమంది దొంగలు వచ్చి అందరి వస్తువులు పట్టుకుపోతున్నారంట. నువ్వేం చేస్తావంటే, నీ మెడలో ఉన్న వస్తువులు నగలు అన్నీ కలిపి మూటకట్టు, అవి తీసుకెళ్ళి మనము బావిలో వేసేద్దాం. బావిలో వేస్తే ఏమవుతుంది, అక్కడ మనకి భయం ఉండదు కదా, దొంగలు వస్తారు ఎత్తుకుపోతారు అనే విషయం మనకేం కష్టం ఉండదు కదా అని గట్టిగా చెప్పాడు. అప్పుడు భార్య ఏమందంటే, అలాగేనండి చేస్తాను, మీరు ఎలా చెప్తే అలాగే నడుచుకుంటాను నేను, సరే అయితే అని చెప్పి అన్నీ మూట కడతానే అని ఒక చిన్న సనికల్ని ఆ పైన రాయిని తీసి గుడ్డ మూట కట్టారు. ఆ రామలింగ కవి చెప్పినట్టుగానే భార్య అలాగే ఏం చేసింది, నూతిలో వేసేసరికి పెద్ద శబ్దం వినిపించింది అనమాట. వేసి వాళ్ళు ఏం చేశారు, లోపలికి వెళ్ళి పడుకున్నారు, తలుపులు వేసుకున్నారు. దొంగలు అనుకున్నారు, ఆహా మనకి ఎంత సులువుగా దొంగతనం చేయడానికి అవకాశం వచ్చింది, మనం ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేద్దామనుకున్నాము, కానీ మనకే వీళ్ళు నూతిలో వేసేసి మనకి పని తగ్గించారే అని అనుకున్నాడనమాట. అనుకున్నారు వాళ్ళిద్దరు కూడా. అలా అనుకోవడం తడుగానే ఇద్దరిలో ఒకళ్ళు, అరే నేను నూతిలో దిగుతానురా, దిగి అక్కడ ఏమున్నాయో చూస్తాను, చూసి ఆ నగలు బయటికి తెస్తానే అన్నాడు. ఇంకొకడు పక్కన బయట నుంచుని, సరేరా అయితే నువ్వు అట్టా చెయ్యి, నేను పైన నుంచుంటాను, ఎవరన్నా వస్తారేమో చూస్తానులే అని అనుకున్నారు. అనుకుని ఒకడు లోపలికి దిగిపోయాడు. దిగిపోయిన వెంటనే వాడికి ఎక్కడా దొరకలా, మూట కానీ ఏమీ దొరకలేదు. అప్పుడు మొదటివాడితో చెప్తున్నాడు, నూయ చాలా లోతుగా ఉంది, నీళ్లు కొన్ని తోడేస్తే కొన్ని బయటకు వచ్చేస్తాయి కదా, అప్పుడు నగల మూట దొరికితే మన ఇద్దరం పారిపోదామే అనుకున్నారు. అనుకున్నదే తడవగా ఏం చేశారంటే, ఒక చేదని నీళ్ళలోకి పడేసేసి కొంచెం కొంచెం నీళ్లు రెండో వాడు బయట నుంచి తోడుతున్నాడు. తోడుతుంటే నీళ్లు తోడుతూ ఉంటే ఇంకా ఊరిపోతుంది నుయ్య, ఎంతకీ రావట్లేదు. ఏంట్రా బాబు వీళ్ళేమో నగలేమో నువ్వు నూతిలో పడేసావన్నారు, ఎక్కడా కనిపించట్లేదంటూ తెల్లవార్లు కూడా వాళ్ళ నూతిలో నీటిని అలా తోడేస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి ఏమీ చేయాలో తోచట్లేదు. మొక్కలకి నీళ్లు మొత్తం అంతా వచ్చేసింది, తోటంతా నీళ్లతో నిండిపోయింది. అప్పుడు రామలింగ కవి ఏం చేశాడంటే దొంగచాటుగా వెనకాల నుంచి వచ్చాడు. దొంగలు ఏం చేస్తున్నారా అని చూశాడు. వాళ్ళు ఇంకా పాపం అలాగా చేతులు పీకేసేలాగా నీళ్ళంతా తోడేసేసి పారబోసేస్తున్నారు. అప్పుడు యువతకొచ్చి, ఏమిటి ఈ అన్ని మొక్కలకి నీళ్లు పోసారు, ఈ మామిడి చెట్టుకి నీళ్లు పోయలేదేమిటి అని అడిగారు. అడిగితే వాళ్ళు కంగారు పడ్డారు. గట్టిగా రామకృష్ణ కవి అరిచేసరికి వాళ్ళు కంగారు పడిపోయి అక్కడే ఉండారు. ఆయన అరుపులకి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి అతన్ని చక్కగా రామకృష్ణ చేసే తెలివితేటలకి వాళ్ళందరూ మెచ్చుకున్నారు. ఈ దొంగలిద్దరినీ కూడా తీసుకుని జైల్లో పడేశారనమాట. మరొక చిన్న కథ చెప్పుకుందామైతే రామకృష్ణ కవి కాశీయాత్ర. రామకృష్ణ కవి కాశీయాత్రకి వెళ్తే ఏం జరిగింది? ఒకప్పుడు రాయల వారికి కాశీ వెళ్ళాలని కోరిక కలిగింది. కోరిక కలిగితే వెంటనే ఆయన ఏం చేశాడంటే, మరి రాజుగారు లేకపోతే రాజ్యాన్ని ఎవరు చూస్తారు, అందుకని తిమ్మరుసు గారికి రామకృష్ణ గారికి ఆ బాధ్యతను అప్పగించి మరికొంత వ్యక్తులతోని మన రాయలవారు కాశీయాత్రకి బయలుదేరారు. ఎంతో సంతోషంగా ఉన్నారు. తాతాచార్యులు పక్కన రామకృష్ణ ఉంటూ ఏదో చక్కగా చేస్తున్నారు. కానీ రామకృష్ణకి రాయలవారంటే చాలా ప్రేమ ఇష్టం. ఆయన విడిచి ఈయన అస్సలు ఉండలేకపోతున్నాడు అనమాట. ఉండలేకపోతుంటే ఎలాగైనా సరే ఆయన కూడా వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు. మళ్ళీ ఏమైందంటే ఆ రాయలవారు ఒక విషయాన్ని, సందేశాన్ని పంపించారు. ఏంటంటే, నేను ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను, మన రాజ్యాన్ని జాగ్రత్తగా చూడండి అని చెప్పారనమాట. చెప్పడంతోనే రామలింగ కవికి ఇంకా బెంగ పట్టుకుంది. నేను రాయలు గారు లేకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను, ఇంకా అన్ని నెలలు ఆయన వదిలిపెట్టి ఉండాలా, ఉండను అని చెప్పి మీరే ఈ రాజ్యాన్ని జాగ్రత్తగా చూడండి, నేను వెళ్తానని చెప్పేసి ఈ రామలింగ కవి కూడా రాయలవారి దగ్గరికి కాశీరాజ్యానికి వెళ్ళాడనమాట. రాయలవారిని చూసి ఏం చెప్పాడంటే, నాకు ఆ భగవంతుడి కంటే మీరే గొప్పవారండి, మీ తర్వాతే ఆ దేవుడు అని చెప్పేసరికి రాయలవారు ఎంతో సంతోషపడి, రాయలవారు రామకృష్ణ లేని లోటుని చాలా బాధగా ఉండి ఆయనకి ఆ రామకృష్ణ రావడంతోనే ఆయనకి ఎంతో ఆనందం కలిగింది. రామకృష్ణుడు వెళ్ళేసరికి రాయలవారికి ఒక చిక్కు ప్రశ్న, చిక్కు సమస్య ఎదురైందనమాట.
కాశీరాజు ఏం చేశాడంటే రాయలవారికి ఒక చిన్న చిక్కు ప్రశ్న ఇచ్చి, మీరే దీన్ని ఎలాగైనా విడదీసి సరిచేయాలి అని చెప్పేసి అడిగేసరికి ఆ చిక్కు ప్రశ్న గురించి ఎలా చేయాలని ఆలోచిస్తుండగానే రామకృష్ణ వచ్చాడు. వస్తే విషయం అంతా ఆయన చెప్పారనమాట. అసలు ఏమిటి జరిగిన కథ ఏమిటంటే, ఒక రాజకుమార్తె చాలా గుణవతి, శీలవతి. ఆమె అభిష్టానికి అనుగుణంగానే కాశీలో గొప్ప విద్యావేత్త బ్రాహ్మణికిచ్చి పెళ్లి చేశారు. రాజులు బ్రాహ్మణికిచ్చి పెళ్లి చేస్తారు, ఒకప్పుడు ఉన్నదే అది. ఆమె తండ్రి అయితే కొంచెం కాలానికి ఆమె శీలం మంచిది కాదంటూ, ఆమె ఒక చండాలుడితో తిరుగుతుందంటూ, ఆమె బ్రాహ్మణ భర్త, ఆమె భర్త ఆమెను అస్తమానం దండిస్తూ హింసిస్తూ కొడుతున్నాడు. అప్పటికి శీల పరీక్ష నిమిత్తం ఏం చేశారంటే సలసలా కాగే నూనెలోని ఆమె చేతుల్ని పెట్టారు. చేతులు కాలితే ఆమె శీలవతి కాదని, చేతులు కాలకపోతే ఆమె శీలవతిని అన్నారు. కానీ ఇప్పటి ప్రకారము శీలవతే, కానీ కాగే కాగే నూనెలో చేతులు పెడితే చేతులు కాలకుండా ఉంటాయా మరి? ఆమె రెండు చేతులు కాలిపోయినాయి. చేతులు కాలడం చూసి అందరూ ఆమెనే దోషిగా నిర్ధారించారు. సీతాదేవి అగ్నిలో వెళ్ళినా ఆమెకి ఏమీ కాలలేదు. అది అప్పటి యుగం. ఇప్పటి యుగంలో ఇలా జరగడానికి ఆస్కారం లేదు. రాజు కూతురికి కూడా కూతురు అంటే చాలా మంచి పిల్లని, ఎంతో మంచి స్వభావం ఉన్నదని శీలవతిని తండ్రి నమ్ముతున్నాడు. సరిగ్గా ఆ సమయానికి రామకృష్ణుడు వచ్చాడు. సమస్య చెప్పారు మన రాయలవారు. రాయలవారికి తెలుసు కదా ఏది ఎలా చేయాలన్నది. సరే, మీరు చెప్తున్న ఈ సమస్య ఎవరిది అని అడిగేసరికి చెప్పారు అక్కడ ఎవరెవరు ఏమిటా అనేది. వారు రామకృష్ణతో చెప్తున్నారనమాట, నాకు కాశీరాజు ఒక ఈ సమస్యని ఇచ్చారు, అది నేనే తీసి వాటిని సరిగా చేయాలి, వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయకూడదు కదా, ఇది నాకు కత్తి మీద సాము లాంటిది, దీనికి గల పరిష్కారం ఏమిటో నువ్వో చెప్తావు కదా, చెప్పవా అని అడిగారనమాట. అప్పుడు రామకృష్ణ మారువేషం వేసుకుని ఆ ఊరంతా తిరిగారు. తిరిగి అక్కడ ఎలా ఏం జరిగిందన్న విషయాన్ని అంతా కూడా తెలుసుకున్నాడు తన తెలివితేటలతోని. విషయాన్ని తెలుసుకుని చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా అడిగాడు. ఇప్పుడు మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తాం మనము? మనం కూడా అలాగే చేస్తాం కదా. అలాగే రామకృష్ణ కూడా అట్లాగే చేశారు. విషయాలు తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత రాయలవారితో చెప్తున్నాడు, ఇది చాలా సులువుగా చేయొచ్చు అని చెప్పాడు అన్నమాట. ప్రభు, మీరు నిశ్చింతగా ఉండండి, తీర్పుగా ఏర్పాటు చేయమని కాశీరాజు చెప్పండి, ఇది మీరు తీర్పు చెప్పే తీరు చెప్పండి, ఎలా చేయాలో అని రామకృష్ణుడు రాయలవారికి చెప్పాడనమాట. రహస్యంగా చెప్పారు. రాయలవారు రామకృష్ణ చెప్తుంటే విని, ఆహా భళా రామకృష్ణ కవి, నువ్వు చాలా గొప్ప చాతుర్యం ఉందయ్యా నీకు అని మెచ్చుకున్నాడు. ఆయన మొహం చాలా ఆనందంతో వెలిగిపోయింది. ఎందుకంటే తన పరువు ప్రతిష్టకు సంబంధించిన అంశం ఇది. తీర్పు చెప్పే రోజు రానే వచ్చింది. అందరూ పెద్ద సంఖ్యలో జనమంతా హాజరయ్యారు అక్కడ. శీలవతైన రాజకుమార్తెను రప్పించి, అమ్మా, నువ్వు ఈ శ్లోక పదం చదువుతూ సలసల కాగే నూనెలో ఉంగరం తీయి అన్నారు రాయలవారు. శ్లోక పదం ఒకటి చెప్పరు, ఇప్పటికే ఒకసారి చేతులు కాలే ప్రభు అంటూ ఆమె బావురుమని ఏడ్చింది. అవునవును, శిక్షించిన వారు మరోసారి శిక్షించడం ఏ న్యాయశాస్త్రంలో ఒప్పుకోదు. అయినా ఏం చేద్దాం, ఈ పరీక్ష వాళ్ళ అత్తగారు పెడదామే అంటూ సభను ఉద్దేశించి చెప్పారు రాయలవారు. అలా చెప్పేసరికి ఊర్లో వారందరూ ఎవ్వరూ మాట్లాడలేదు. ఏం చేద్దారా అని చూద్దామని అనుకున్నారు. గారు బిత్తర చూపులు చూస్తూ అలా నుంచుండగానే అప్పుడు రాయలవారు అన్నారు, ఈ శ్లోకానికి చదువుతూ కాగే కాగే నూనెలోని ఉంగరం తీయమని అడిగారు. ఆజ్ఞాపించారు ఆమెని. అదేదో ఆ మంత్రం అనుకుంది, కానీ కాగే నూనెలోంచి ఉంగరం తీయడం అంటే మాటలా మరి. ఆమె చాలా కంగారు పడిపోయింది. అప్పుడు ఆమె నిజం చెప్తా నిజం చెప్తానని గట్టిగా అరిచిందనమాట. అందరూ కూడా ప్రశాంతంగా అలా కూర్చుని ఉన్నారు, ఏమిటా విషయం అని. మాట చెప్పినప్పుడు అందరూ కూడా అలా దిగ్భ్రాంతిపోయారన్నమాట. అత్తగారు కథ గురించి ఇలా చెప్తుంది. అత్తగారు వయసులో ఉండగా ఆమెకు ఒక చండాలం అయిన వారితో సంపర్కం ఏర్పడింది. ప్రస్తుతము బ్రాహ్మణిగా చలామవుతున్న ఆమె కొడుకు నేరారోపణకు గురైన రాజకుమార్తె భర్త మీద నీచ సంపర్కం వల్లే జన్మించిన వాడేవాడు. ఇక కోడల మీద అభాండాలు వేసి కొడుకును రప్పించి ఉన్నవి లేనివి చెప్పింది కూడా ఆ మహాతల్లి. గుడ్డిగా తల్లి మాటలు నమ్మిన నీచ జన్ముడు సంస్కారం అంతకంతకు మించి ఉండడం పోవడం సబబే. కనుక అసలు దోషి రాజకుమార్తె కాదు, ఆమె అత్త. ఈ విధంగా నిజ నిరూపణ చేసి దక్షిణాది ఖ్యాతి ఉత్తరాది వరకు విస్తరింపచేశాడు మన రామకృష్ణ గారు. రాయలవారు విజయనగరం వెళ్తూనే ఘనంగా సన్మానించారు. శ్రీకృష్ణదేవరాయలు రాయలవారితో శ్రీకృష్ణదేవరాయలతోని రామకృష్ణ చేసిన తీర్పును చక్కగా వివరించినందుకు రాయలవారు అతనికి మంచి బహుమానమే ఇచ్చారు. ఆయన కీర్తి పూర్తిగా అన్ని దేశాలకు పారుకుపోయింది. ఈ విధంగా ఆయన రాయలవారికి చక్కగా అన్ని రకాల సమస్యలను తీరుస్తూ ఆయనతో పాటు చక్కగా ఉన్నారు. తెలుగు వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.